బాడీలో bad cholesterol ఉంటే ఆరోగ్యానికి అంత మంచిది కాదు. దీనిని తగ్గించుకోవాలంటే ఏం చేయాలో తెలుసుకోండి. గుండె మన బాడీలో ముఖ్యమైన భాగం. మనం పుట్టినప్పటి నుంచి నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. అందుకోసం సిరలు, ధమలను మనకి సపోర్ట్ చేస్తాయి. కానీ కొన్నిసార్లు గుండె కొట్టుకోవడంలో హెచ్చు తగ్గులుంటాయి. దీనికి కారణం మనం తీసుకునే ఆహారంలో cholesterol ఫుడ్, చెడు cholesterol తీసుకుంటే మన బాడీలో సిరలు, ధనుల్లోని చెడు cholesterol పేరుకుపోతుంది. రక్త ప్రసరణ బలహీనపడుతుంది. ఇది రక్తపోటుని తగ్గిస్తుంది. కాబట్టి ఈ క్రింది పండ్లు cholesterol స్థాయిలను తగ్గించేందుకు హెల్ప్ చేస్తుంది. అవేంటో తెలుసుకుందాం. Red colour fruits. Red colour ఫ్రూట్స్ని juice చేసుకొని తాగడం మంచిది. ఇవి రుచిగానే కాకుండా హెల్దీ కూడా. ఇందులో పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. ఇవి మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతాయి. ఇందులో విటమిన్ సి, లైకోఫిన్ ఉంది. కాబట్టి మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. వీటిని మీ డైట్లో చేర్చుకునే ముందు కార్డియాలజిస్ట్తో మీ ఆరోగ్యం గురించి మాట్లాడి సరైన సలహా తీసుకోండి. Cranberry juice. Cranberry juice మన మూత్రనాళానికి ఆరోగ్యంగా చేస్తుంది, గుండెని ఆరోగ్యంగా ఉంచుతుంది. చెడు కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసే గుణం దీనికి ఉంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు గుణాలు మూసుకుపోయిన గుండె ధమనులని సరిచేసి రక్త ప్రసరణకి ఈజీ చేస్తుంది. Tomato juice. వంటల్లో తప్పకుండా వాడే టమాటాల్లో కూడా కొలెస్ట్రాల్ని తగ్గించే గుణాలు ఉన్నాయి. ఇందులో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంది. ఇవి మన శరీరంలో చెడు cholesterol, గుండె సమస్యల్ని తగ్గిస్తాయి. ఓ గ్లాసు తాజా టమాటాలను జ్యూస్ చేసుకొని తాగితే లిపిడ్ ప్రొఫైల్ మెరుగవుతుంది, గుండె ధమనులు శుభ్రమవుతాయి. చెర్రీస్. చెర్రీస్లో కూడా యాంటీ ఆక్సిడెంట్ అండ్ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. దీనిని తాగడం వల్ల ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. రక్త ప్రసరణ మెరుగ్గా చేయడంలో గుండె ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. Beetroot juice. బీట్రూట్లో నైట్రేట్స్ ఉంటాయి. ఇవి మన రక్తనాళాలను విడదీస్తుంది, మొత్తం శరీరానికి రక్త ప్రసరణని అందిస్తుంది. ఇది రక్తపోటుని తగ్గించి ఆరోగ్యంగా ఉంచుతుంది. అందుకోసం రోజు ఓ గ్లాస్ బీట్రూట్ జ్యూస్ తాగితే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. దానిమ్మ రసం. దానిమ్మలో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇది సహజంగానే రక్తపోటుని తగ్గిస్తుంది, చెడు cholesterol స్థాయిలను తొలగిస్తుంది. ఆరోగ్య నిపుణుల సలహాతో దీనిని తీసుకోవడం మంచిది. Red grape juice. ఇందులో రెస్పరాట్రల్ ఉంటుంది. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది గుండె హృదయనాళ వ్యవస్థని ఆరోగ్యంగా ఉంచుతుంది. గుండె ధమనుల్లో cholesterol పేరుకుపోకుండా చేస్తుంది. గుండె రక్తనాళాల పనితీరును మెరుగ్గా చేస్తుంది. ఈ పండ్ల జ్యూస్లన్నీ చాలా హెల్దీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అయితే డాక్టర్ సలహాతోనే వీటిని డైట్లో యాడ్ చేసుకోవడం మంచిది.